కూకట్పల్లిలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల స్టూడెంట్స్కి మరియు మిర్యాలగూడలోని జూనియర్ కళాశాల స్టూడెంట్స్కి ఇస్తున్న బహుమతుల యొక్క వివరములు. ఈ యొక్క బహుమతులని అందజేస్తున్న వారు శ్రీ ఉప్పల గోపాలరావు గారు. వీరు ఉగోరా కలం పేరుతో ప్రసిద్ధి. ప్రజా ఆలోచన వేదిక ఆధ్వర్యాన ఇస్తున్న ఈ అవార్డ్స్
కాలేజీల అధ్యాపక బృందంచే ఎన్నిక చేయబడుతుంది.
పదిహేను స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా మూడు awards. Sarojini Gopalarao award, cultural activities and స్పోర్ట్స్లో మెరిట్ సాధించిన స్టూడెంట్. శ్రీ లలిత వంశీ అవార్డు, అమ్మాయిలలో మెరిట్ సాధించిన స్టూడెంట్. అశోక అవార్డు, కామర్స్ లేదా అకౌంట్స్లో మెరిట్ సాధించిన స్టూడెంట్. జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా మూడు అవార్డ్స్. రవి అవార్డ్, ఇంగ్లీష్ సబ్జెక్ట్లో మెరిట్ సాధించిన స్టూడెంట్. భాస్కర అవార్డు, తెలుగు సబ్జెక్ట్లో మెరిట్ సాధించిన స్టూడెంట్. ఉగోరా అవార్డు, కాలేజీలో మెరిట్ సాధించిన స్టూడెంట్. పై అవార్డ్స్ కూకట్పల్లిలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మరియు మిర్యాలగూడలోని జూనియర్ కళాశాల స్టూడెంట్స్కి ప్రతి అవార్డుకి ఐదు వేల రూపాయల నగదు బహుకరించడం జరుగుతుంది. నోట్: అవార్డు గ్రహీతల ఎన్నిక కళాశాల అధ్యాపక బృందంచే చేయబడుతుంది. ప్రజా ఆలోచన వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు ఉగోరా ఉప్పల గోపాలరావు గారు. ప్రజా ఆలోచన వేదిక అధ్యక్షులు విద్యా వెంకట్ గారు.